ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ క్రీం క్రీం మహాకాళికయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథశింహ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశేషం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా ఇస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిర్ధ లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజీ కొంత ఇస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యబగవణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంకారకుడంతా కూడా ధనసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతి చారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది మీకు అంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ వేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకొని విశేషమైన హోమాలు అంతా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది శ్రీమా ప్రేరమ మిథున రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి రాజయోగాలు తీస్తాయి ప్రధానంగా అంగారకుడి మార్పు అంతా కూడా డిసెంబర్ నెలలో ఏడవ తారీఖు రోజున ధనస్సు రాశిలో ప్రవేశం చేస్తున్న అంగారకుడు అంతా కూడా రాజయోగానికి కారణమవుతారు ప్రధానంగా మిసు మిథున రాశి జాతకులంతా కూడా రాశిలో బృహస్పతి మార్పు కూడా అతిచారం నుంచి మార్పు జరుగుతుంది యథాస్థానానికి ఇతర రాష్ట్రంలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రాజ్యయోగ కారణమవుతుంది ప్రధానంగా కష్టాల నుంచి బెడ్డబడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రధానంగా చూసుకుంటే ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది ఇదంతా కూడా ఇంట్లో శుభకార్యాల కోసం అంతా కూడా గృహయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా రాజ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది సంఘాల్లో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ దోషకారిగా ఉన్నారు కావున మిథురాశి జాతకులు శనీశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేయించడం ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శుక్రుడి మార్పు అంతా కూడా రాజయోగం వస్తుంది అంగారకుడి మార్పు అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా మీరు జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాహుకి మరియు శుక్రుడికి అంగారకుడికి సూర్య భగవాన్కి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఐటీ రంగాల్లో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ యొక్క వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి కూడా మంచి లాభాలు కలిగించడానికి మాసాంతంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకు అంతా కూడా రాజ్యయోగంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా పద్దెనిమిదో తారీఖు తర్వాత మీరంతా కూడా నూతన ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఐటీ రంగంలో వాళ్ళు కానీ నూతన వ్యాపారంలో మొదలు పెట్టుకోవాలనుకుంటే కనుక స్టార్టప్ బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజ్యయోగానికి కారణమవుతుంది మీకంతా కూడా మంచి ప్రణాళికలు చేసుకుంటే వ్యాపారం అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అంటే ప్రధానంగా వ్యాపారం అంతా కూడా ఎక్స్పాండ్ చేయడానికి అంతా కూడా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా మంచి వ్యాపారంలో మంచి కీర్తి గణించడానికి మంచి లాభాలు గణించడానికి మంచి గుడ్విల్ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా విపరీత రాజయోగాన్ని సిద్ధించడానికి రాజశ్యామల హోమాది కార్యక్రమాలు అమ్మవారికి ప్రీతికంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ఆ దృశ్యయోగం కలిసి వస్తుంది స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా చూసుకుంటే గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే కనుక మంచి టెక్స్టైల్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకు కూడా మంచి లాభాలు కనిపించడానికి వ్యాపారంలో లాభాలు కనిపించడానికి భూమిని కొండం కానీ అమ్మడం కానీ చేయడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గృహం అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి లోన్ కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఈ పరిష్కారం ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం ఆచరించండి కాలేబరు శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించండి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన ఉద్యోగం సిద్ధిస్తుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకం ఇచ్చే ఎటువంటి దోషాలు ఉన్నాయని చెప్పేసి నేను తెలుసుకోవాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా కన్సల్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల మీకు అన్ని విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున అందరు కూడా సప్రదేశ్స్తారని చెప్పి భావిస్తూ అందరికీ చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం ఆచరిస్తూనే ఈ గోచార చక్రాన్ని కూడా మీరు అన్వయం చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా గ్రహదేవతల అనుగ్రహం తాకు కూడా శీఘ్రంగా లభించాలంటే ఇజ్ఞాతక్రతలు ఆచరించాలి అన్నదానం చేయాలి గోమాత సేవ చేయాలి కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాసపదంలో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడి ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామివారికి వారికి పండ్లని కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి నీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన నామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి నీతికరంగా మంగళవారాలు అంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టూకం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్త్రీ మాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోషని నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలున్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు మీ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవనేతో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్ట నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేకం వల్ల మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీ ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం నమ